శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో ఒక చిన్న కథ గురించి తెలుసుకుందాము. ఒక ఊరిలో రామయ్య అనే వ్యక్తి ప్రతిరోజు సమీపంలోని గుడికి వెళ్ళి శ్రద్ధగా దేవాలయం మొత్తం శుభ్రపరిచేవాడు. ఆ తర్వాత దేవుణ్ణి, స్వామి, నాకు అంతులేని సంపద ఇవ్వండి, నా జీవితం సుఖంగా మారాలి అని భక్తితో ప్రార్థించేవాడు. ఒకరోజు శ్రీకృష్ణుడు ప్రత్యక్షమై, నీది నిజమైన భక్తా లేక నన్ను దర్శించడం ద్వారా కేవలం ధన సంపాదనే నీ లక్ష్యమా అని ప్రశ్నించాడు. అతను నిజాయితీగా, అవును స్వామి, నా ఆశయం ధనం సంపాదించటం మాత్రమే. నేను రోడ్డుపై చిన్న చిన్న వస్తువులు అమ్ముకుంటున్నాను. కానీ నా జీవితంలో మంచి రోజులు ఎప్పుడు వస్తాయో తెలియదు. మీ కృపతో నా కష్టాలు తొలగిపోవాలని ఆశిస్తున్నాను అని చెప్పాడు. శ్రీకృష్ణుడు నవ్వి, ఆందోళన వద్దు, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని ఆశీర్వదించారు. కాలం మారింది. అతను కష్టపడి పనిచేయసాగాడు. కృష్ణుడి అనుగ్రహంతో అతని వ్యాపారం అభివృద్ధి చెందింది. అతను క్రమంగా పెద్ద వ్యాపారవేత్తగా మారిపోయాడు. కొన్ని రోజులకు దేవాలయానికి వెళ్ళటం కూడా మర్చిపోయాడు. అలా సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు ఎందుకో దేవుడు గుర్తొచ్చి దేవాలయానికి వెళ్ళాడు. అక్కడ మళ్ళీ తన చేతులతో ఆ గుడిని శుభ్రపరిచేందుకు రెడీ అయ్యాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు మరోసారి ప్రత్యక్షమయ్యారు. ఏమైంది, ఇన్ని సంవత్సరాల తర్వాత ఎందుకొచ్చావు? ఇప్పుడు గొప్ప వ్యాపారవేత్తవి కూడా అయ్యావు, నిన్ను చూస్తుంటేనే కనిపిస్తుంది అని చిరునవ్వుతో అడిగాడు. ఆ వ్యక్తి తల వంచుకొని, ప్రభూ, మీరు ఇచ్చిన అనుగ్రహంతో నా జీవితంలో ఎన్నో సంపాదించాను. మంచి ఇల్లు, నా పిల్లల పెళ్ళిళ్ళు అన్నీ కుదిరాయి. కానీ నా మనసుకు మాత్రం శాంతి లేదు. ఒకప్పుడు ప్రతిరోజు మీ సేవ చేయాలి అని అనుకునేవాడిని. కానీ పనిలో బిజీగా మారడం వల్ల మిమ్మల్ని మర్చిపోయాను. మీరు అన్నీ ఇచ్చారు, కానీ మానసిక ప్రశాంతత మాత్రం రాలేదు అని బాధతో చెప్పాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అతనితో, నువ్వు ప్రశాంతతను ఎప్పుడైనా కోరుకున్నావా? నువ్వు కేవలం సంపద కోరావు, అది నీకు లభించింది. కానీ శాంతిని కోరకపోతే అది ఎలా నీకు లభిస్తుంది? నీకు కావాల్సింది సంపద కాదు, ప్రశాంతత. ఇప్పుడు ఎవరు నీకు మనశ్శాంతిని ఇవ్వలేరు, అది నీలో నుండి మాత్రమే లభించగలదు అని చెప్పాడు. ఈ మాటలు విని అతను కృష్ణుని పాదాలను తాకుతూ, ప్రభూ, ఇప్పుడు నాకు ఏదీ అవసరం లేదు, నాకు కేవలం మనశ్శాంతిని మాత్రమే ప్రసాదించండి అని అడిగాడు. ఈ కథ మనకు జీవిత సత్యాన్ని నేర్పిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.